ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. కార్తీక పురాణము 30వ అధ్యాయము. కార్తీక మాస ఫలస్తుతి. జనక మహారాజా, సూత మహర్షి శౌనకాది మునులకు కార్తీక పురాణాన్ని వివరించారు. ఆ తరువాత ఆ మాస ఔన్నత్యాన్ని, మహాత్యాన్ని మరి ఒకసారి క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ కార్తీక వ్రతము కల్మషహరము, మోక్షదాయకము, సమస్త సుఖదాయకము. ఈ వ్రతము కోసం స్నానము, ఆరాధన, ధ్యానము, దానము, ఉపవాసము, శ్రవణము, పఠనము చేయాలి. అందుకే ఈ మాసము పుణ్యప్రదమైన మాసముగా పేర్కొనబడినది. ఈ మాసం హరిహరులిద్దరినీ కొలవదగినది, ప్రీతిదాయకమైనది. ఏ మాసంలోనైనా శివకేశవుల ఉత్సవాలు జరిగినప్పుడు మాత్రమే ఆయా దేవతలను కొలవటం జరుగుతుంది. కానీ ఈ కార్తీక మాసంలో స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అనే నియమం లేకుండా ఎవరైనా ఈ కార్తీక మాస వ్రతాన్ని ఆరాధించి చేసి హరిహరులిద్దరినీ కూడా ప్రసన్నం చేసుకొనవచ్చును. సమస్త ధర్మాలతో కూడిన నీతి నియమాలకు నిలయమైన ఈ కార్తీక మాసం సర్వ పాపహరణము, పరాకృత పాపాలను తుడిచిపెట్టి పవిత్రమైన పుణ్యప్రదమైన మాసముగా కీర్తించబడింది. పూర్వజన్మ సుకృతిని కలుగజేసే అద్భుతమైన మాసం. ఈ మాసమే దాన ధర్మాది పుణ్యకార్యాలన్నింటికీ అనంత కోటి రెట్ల ఫలితాన్ని ప్రసాదిస్తుందని కూడా చెప్తారు. కార్తీక పురాణాన్ని చదవటము వలన, కార్తీక మహాత్యాన్ని తెలుసుకోవటము వలన కూడా అనేక జన్మలలో కలిగిన బాధలు కూడా తొలగిపోతాయని చెప్తారు. సంసారులు తరించటానికి అవసరమైన పూజా పురస్కారాలు, వ్రతాలు, క్రతువులు, దానాలతో శుభప్రదమైన అలరాడే మాసముగా ఈ కార్తీక మాసాన్ని కీర్తించటం జరుగుతుంది. అధిక వ్యయ ప్రయాసలకు లోను కాకుండా సూక్ష్మాతి సూక్ష్మమైన రీతులలో మోక్ష సాధనలను బోధించి సత్ఫలితాలను అమోఘంగా సమకూర్చగలది ఈ కార్తీక మాసము. తెలిసి గాని తెలియక గాని ఈ కార్తీక మాసంలో పుణ్య వ్రత క్రతువులను ఆచరించిన వారికి అనుకోకుండా అడగకుండానే ముక్తి లభిస్తుంది. అల్పభుక్తితో, ఈర్ష్యాద్వేషాలతో, నిర్లక్ష్యంతో వ్రతాలను ఆచరించే వాళ్లను ద్వేషించేవాళ్ళు, కార్తీక వ్రత దీక్షలను చులకనగా చూసేవాళ్ళు, చేసేవాళ్ళు పడరాని కష్టాల పాలై ఇహపరాలు రెండింటికి చెడిపోయి నరకయాతనను అనుభవిస్తారని కూడా ఇది తెలియచేస్తుంది. ఈ మాసము మొదలైన కార్తీక శుక్ల పాడ్యమి నుండి చన్నీటితో తలస్నానము లేదా నదీ స్నానము లేదా చెరువులో కానీ స్నానం చేయాలి. అలా చెయ్యకుండా ఆహారం తీసుకోకూడదు. ఆలయాలలో స్వామి సన్నిధిలో దీపారాధనలను చేయాలి. ఆహారమే తీసుకోకుండా కానీ ఒక పూట తిని కానీ ఉండటం కానీ కేవలం సాయంత్రం మాత్రమే భుజిస్తూ నక్తం చేయటం కానీ పాటించాలి. ధన కనక కన్యాదాన గోదానాలు ఇంత అని లెక్క కట్టలేని అంత ఫలితాన్ని అందిస్తాయి. అన్నదానాలు, వన సమారాధనలు, వ్రతాలు, పురాణ పఠనాలు పుణ్యప్రదాలు. వృద్ధులు, పసివారు, ఆరోగ్యవంతులు ఎవరైనా ఏ కారణం చేతనైనా ఈ కార్తీక వ్రత నియమాలను పాటించలేని వారు ఈ కార్తీక మాసంలో కనీసం ఏకాదశి నాడు కానీ లేదా పౌర్ణమి నాడు కానీ లేదా వారికి వీలైన ఏదో ఒక రోజును కానీ ఈ వ్రతాన్ని అనుసరిస్తే ధన్యులవుతారు. మనస్సులో ఈ వ్రతాలు, దానాలు, పూజలు, నియమనిష్టలు అనుసరిస్తున్నట్లుగా భక్తితో తలుచుకున్నా తరించిపోతారు. రాజా, ఈ కార్తీక మాసము సమస్త పుణ్య సముపార్జనలకు పరమ ఉత్తమమైన సాధనము. సమస్త పాపాలకు విరుగుడు. తక్కువ సమయంలో భగవంతుని కృపను అనుగ్రహించగల పవిత్ర మాసము ఈ కార్తీక మాసము అని చెప్పి మహర్షి జనక మహారాజుకు చెప్తూ ఈ విధంగా ముగిస్తున్నారట. కనుక మనము కూడా మనకి తగిన పుణ్యప్రదమైన పనులను చేస్తూ భగవతారాధనను చేస్తూ ఈ కాలం గడపాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితో 30వ రోజు కార్తీక పురాణము సమాప్తము.